స్వామివారి చాలీసా, హనుమాన్ చాలీసా ఉన్నట్లుగానే సత్యసాయి చాలీసా కూడా ఉన్నది. ఇప్పుడు ప్రత్యేకంగా ఈ రోజు మరి అమ్మగారు నన్ను అడగడం అనేది చదవమని, ఇందులో నాకు సంబంధించినటువంటి విషయం కూడా ఉన్నది. కారణం ఏంటంటే ఒక వా ఐదారు రోజుల నుంచి ఒక వ్రతముగా పెట్టుకుని కొన్ని సత్కార్యములు చేయడం, అది ఈ రోజుతో అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ స్వామివారి చాలీసా చదవమని స్వామి అమ్మగారి చేత నన్ను అడిగించినట్లుగా నేను ఆనందపడుతున్నాను. సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా వారి యొక్క భక్త కోటికి ఒక గొప్ప అవకాశాన్ని స్వామి అందింపజేశారు. ఏమిటంటే ఈ శత జయంతి సందర్భాలుగా దైవ దృష్టితో, దైవ కృపతోటి ఎవరికి తోచిన, ఎవరికి ఎవరికి వీలైనటువంటి, ఎవరికి సాధ్యపడినటువంటి సేవా కార్యక్రమము ప్రపంచం మొత్తాన్ని ఆకర్షింపజేసినటువంటి సత్యసాయి స్వామిని స్వామిని ఆకర్షింపజేసినట్టి సేవ అనే దానిని ఎవరికి తోచిన విధముగా వారు సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాన్ని చేపట్టమని చెప్పడంతో నాకు వ్యక్తిగతంగా కొన్ని ముఖ్యంగా చెప్పేది సమితుల పరంగా అయితే ఆ భక్తుల ఇళ్లల్లో ప్రతిరోజు ఒక ఇంటి దగ్గర భజన కార్యక్రమం పెడుతూ వంద ఇళ్లల్లో భజనలు కూడా చేసినటువంటి సమితులు ఉన్నాయండి. వంద మంది భక్తుల ఇళ్లలో అలా చేయటం. అలాగే కొంతమంది అయితే వంద సేవా కార్యక్రమాలు ఆసుపత్రుల్లో రోగులను దర్శించి వాళ్ళకి ఏదైనా ఇవ్వటం కానీ, శరణాలయాలు దర్శించడం కానీ, లేదా విద్యార్థులను లేని వాళ్ళను వెతుక్కుని వాళ్ళకి ఏదైనా సహాయం చేయడం, ఇలా సహాయ కార్యక్రమాలు కూడా సమితులు కొన్ని ఆచరించాయి. అట్లాగే వైద్య సేవలు, పశు వైద్య శిబిరాలని, మానవ వైద్య శిబిరాలు కూడా పెట్టారు అన్ని చోట్ల. నాకు సంబంధించినంత వరకు నేను నా నైజమునకు ఉపాధ్యాయుని కనుక స్వామి వారి గురించి ఆ తెలియజేయాలి. తెలియదు, ఎందుకంటే స్వామి పుస్తకాలు బయట దొరకవు, స్వామి సత్సంగాలు కూడా బయట ఉండవు, ఆ సమితుల్లోకి వచ్చే వాళ్ళకి తెలుస్తుంది. నా ఉద్దేశం ఏంటంటే చాలా మందికి తెలియాలి అనే ఉద్దేశంతో, అది కూడా చిన్నప్పుడే బీజాక్షరాలు పడ్డట్టయితే వాడికి బాగా గుర్తుంటుంది అని చెప్పని నేను ఆ ఆలోచించి స్కూల్స్కి వెళ్తే పిల్లలు దొరుకుతారు, పిల్లల దృష్టిలో మనం స్వామిని గురించి చెప్పవచ్చు అని చెప్పని ఒక లవ్ స్వామి యొక్క స్వామి యొక్క స్లోగన్స్ ఏమిటంటే సత్యసాయి బాబా అనగానే రెండు వాక్యాలేనండి, love all serve all, help ever hurt never. ఈ రెండిటు ఈ రెండే సర్వశాస్త్రముల యొక్క సారాంశాన్ని ఈ రెండు మాటల్లో చొప్పించి ఆయన వివరంగా మనం చెప్పుకోవడానికి ఇచ్చారు.
అందుకని ఆ రెండింటిని తీసుకొని రెండు బ్యానర్స్ తయారు చేసుకొని మొత్తం మూడు బ్యానర్స్, వందవ శత జయంతి ఉత్సవాలు అని చెప్పని ఒక పెద్ద బ్యానర్ తయారు చేసుకుని ఆ కారు ముందు కట్టుకొని, ఇంకో రెండు బ్యానర్లు ఏమో love all serve all help ever hurt never ఇవి తీసుకెళ్లి అక్కడ చూపించంగానే ముందుగా ఇక్కడ కాషాయ వస్త్రంతో ఉన్నటువంటి బాబా గారి బొమ్మ చూడంగానే కొంతమంది ఒక కొంత సంకుచితమైన మనస్తత్వం ఉండి హిందూ తత్వం చెప్తారేమో అనేటువంటి అది కూడా కొన్ని ఎదురైనాయి. అయినప్పటికీ కూడా స్వామి దాన్ని సాల్వ్ చేశారు. అక్కడ వెళ్ళంగానే ముందుగా ఈ రెండు స్లోగన్స్ పరిచయం చేస్తూ లవ్ ఆల్ సర్వ్ ఆల్ ముందు చెప్తూ, మీరు అసలు మనం ఆశ్చర్యపోతామండి, పిల్లలంతా కూడా టీనేజ్ లో ఉన్నటువంటి పిల్లలు లవ్ ఆల్ అంటే వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు అసలు. అక్కడ వాళ్ళకి మొదలు పెట్టేటప్పుడు లవ్ అనేది అమ్మ దగ్గర పుడుతుంది. అమ్మకి బిడ్డ పుట్టంగానే ఏ బిడ్డ ఏడవకపోతే తల్లి తండ్రి ప్రక్కన ఉన్న డాక్టర్లు కంగారు పడతాడు, తల్లి ఏడుస్తుంది. పిల్లవాడు ఎప్పుడైతే ఏడుస్తాడో అప్పుడు తల్లి నవ్వుతుంది. ఇది విచిత్రంగా ఉంటుందమ్మా. కాబట్టి బిడ్డ ఎందుకు ఏడవలేదు అంటే ప్రాణం ఉందో లేదో, సరిగా ఆరోగ్యం కాదు అని ముందుగా కంగారు పడేది తల్లి. కాబట్టి ప్రేమ, లవ్ అనంగానే మీకు తల్లి గుర్తు రావాలి. ముందుగా తల్లి దగ్గర నుంచే మనకి ప్రేమ అనేది పుడుతుంది. తర్వాత ఆ తల్లి మీద నీకు కూడా ప్రేమ ఉంటుంది. పెద్ద అవుతున్న కొద్దీ నీకు విషయం తెలుస్తున్న కొద్దీ అమ్మకి జ్వరం వస్తే నువ్వు బాధపడతావు, కారణం ఏంటంటే ప్రేమ. అలాగే తండ్రికి ఒంట్లో బాగపోతే నువ్వు బాధపడతావు, నీకు ఒంట్లో బాగపోతే వాళ్ళు బాధపడతారు. ఈ ఇదే ఇంటరాక్షన్ ఏంటంటే ప్రేమే మూలము. కాబట్టి లవ్ అంటే అది. మన నలుగురు నడిచి పిల్లలు వెళ్తూ ఉన్నారు, ఒకడు పిల్ల కింద పడతాడు, వాడిని లేకుండా వెళ్ళిపోతారా? వెళ్ళరు. కాబట్టి మీకు వాళ్ళకి ఏమైనా సంబంధం ఏంటి అతనికి మీకు లవ్. అలాగే ఈ లవ్ అనేది ప్రతి జీవికి కూడా ఉంటుంది. ఆవు కూడా ఒక దూడ నేనిందంటే దాని దగ్గరికి వెళ్తే కొమ్ములతో పొడుస్తుంది. కారణం దాని బిడ్డ మీద ప్రేమ ఉంది, మనం ఏదైనా చేస్తామని అది ప్రేమతో దాన్ని బిడ్డను రక్షించుకోవడానికి చూస్తుంది. కాబట్టి తల్లి బిడ్డల మధ్య ప్రేమ ఇలాగుంటుంది. అలాగే పక్షుల్లో కూడా చూస్తాం మనం, ఆ గింజలు తీసుకొచ్చి నోట్లో పెడుతూ ఉంటుంది. మన ఇళ్ల చూరుల్లో కూడా పక్షులను చూస్తూ ఉంటాం. అంతేకాదు మొక్కలకి మనకి కూడా ప్రేమ ఉంటుంది, వాళ్ళకి కొత్తగా ఉంటుంది ఇదంతా కూడా. ఒక గులాబీ మొక్క కొనుక్కొని చెట్టు దొడ్లో పెట్టుకుంటావు, ఎండిపోతుంటే నీ మనసు బాధపడుతుంది, ఏం చేస్తావు? నీళ్లు పోస్తానంది. పోయకపోతే ఏం చేస్తుంది అంటే చెట్టు చచ్చిపోతుంది. పోతే నీకేంటంటే అయ్యో పెట్టుకున్నాం కదండి, అదే ప్రేమ అమ్మ నీకు చెట్టు మీద ప్రేమ. దానికి కూడా ప్రేమ ఉంది, దానికి నువ్వు నీళ్లు పోసినందుకు నీ మీద ప్రేమ కాదు, నీకు పువ్వులో కాయలో పళ్ళో ఏదో ఇస్తూ ఉంటుంది. ఇలా మొక్కల నుంచి మనుషులు, మనుషుల మధ్య నుంచి మొక్కలకి, తల్లి తండ్రులు, సమాజం, ఇదంతా కూడా ఒక ప్రేమ మీద నడుస్తోందమ్మా. సినిమాల్లో చూసేటువంటి ప్రేమ అనేది ప్రేమ కాదు, దురదృష్టం మనకు తెలియక అలాంటి పదాన్ని వాడుతున్నాము, అది కరెక్ట్ కాదు. మొదలు పెట్టినప్పుడు పిల్లల్లో ఉన్న ముఖ కళవళికలు ఈ లవ్ అనేదాన్ని ముగించేటప్పటికి వాళ్ళ మొహం ఒక రకమైనటువంటి మార్పుని నేను గమనించాలనే ముందు నిర్ణయించుకుని అలా వస్తుందా లేదా అని వాళ్ళలో చూస్తూ చెప్తే ఆ లవ్ అనే పదానికి వాళ్ళ పవిత్రత, కొంతవరకు అయినా వాళ్ళ మనసులోకి వెళ్ళింది. అట్లాగే ఆల్ ఆల్ అనే దాంట్లో అందరినీ నమ్మ, పక్క వాళ్ళని, మన ఇంట్లో వాళ్ళని ముందు, బజార్లో వాళ్ళని తర్వాత, ఊళ్ళో వాళ్ళని తర్వాత, అలా విస్తరించుకుంటూ మన ప్రేమని పెంచుకుంటే మన మనసు అంతా ప్రేమతో నిండుతుంది, మనం అందరితో ఇదిగా ఉంటాం. అలాగే సర్వాల్, నీ వయసుకి చేయవలసినటువంటి సేవ ఏదన్నా చెయ్యి. అలా పందేళ్లలో భోజనాలు జరుగుతుంటే మంచినీళ్ళు పోయి, ఇస్తళ్ళు వేయి, భోజనం వడ్డించు, ఇదంతా నీకు తగిన సేవ. అంతేకాదు తల్లికి సేవ చేయి, ఇంట్లో తండ్రికి సేవ చేయండి. ఇలా సేవను కూడా మనం ముందుగా నేర్చుకోవాలమ్మా చిన్నప్పటి నుంచే. పాఠశాలల్లో సేవ దగ్గర నుంచి అన్నీ చేసుకోవాలి అని అలా లవ్ ఆల్ సర్వాల్ అనే దాన్ని, అలాగే హెల్ప్ ఎవర్ అనే దాని గురించి, అలాగే ప్రతి ఒక్కరికి చేతనైన సహాయం చేయమనే చెప్పారు స్వామి. నీ శక్తి కొద్దీ నీకు మీ మీ నాన్న ఐదు రూపాయలు, వాళ్ళైతే పది రూపాయలు మినిమం కొనుక్కోవడానికి ఇవ్వడానికి ఓ పది రూపాయలు ఇచ్చారు అనుకో, ఒక్క రూపాయి దాచుకో నువ్వు, దాన్ని నువ్వు ఏ దాన ధర్మాలకు ఉపయోగించుకో, ఇది నీకు తృప్తిగా ఉంటుంది. నీకు వంద రూపాయలు అయితే తిరిగి వస్తుంది. ఆ పిల్లల్లో చక్కగా ఇలా రిసీవ్ చేసుకుంటున్నారు. హెల్ప్ ఏదైనా చెయ్యి, శారీరక హెల్ప్ చెయ్యి, తర్వాత మంచి మాటతో సహాయం చెయ్యి, ఇలా చేయొచ్చు. అందుకని ఎప్పుడు హెల్ప్ ఎవర్, ఎప్పుడు హెల్ప్ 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 అనుకుంటూ ఉండాలి అని హెల్ప్ ఎవరు, అది అట్లాగే హర్ట్ నెవర్, ఇది అతి ముఖ్యమైనదమ్మా. హర్ట్ అంటే బాధించడం. మనకి ఎవరు ఏం చేస్తే విదురు నీతి ఉంది కదండి, అది మనకి ఎవరు చేస్తే ఏం చేస్తే బాధ కలుగుతుందో అది మనకు ఇతరులకు చేయకుండా ఉండటం, ఇది ముఖ్యం. ఇది అందరం చేసేది కూడా ఊరికే కోపం తెచ్చుకుంటాం, వాళ్ళని బాధ పెడతాం. ముందుగా మనం తల్లినే బాధ పెడుతున్నాం ఇంట్లో. ఎలాగంటే చెప్పిన పని వెంటనే చెయ్యం, ఆడుకోవడానికి వెళ్తాం, వెంటనే లేము, తల్లికి బాధ కలుగుతుంది. తండ్రి చెప్పిన పని వెంటనే చేయకపోతే తండ్రికి బాధ కలుగుతుంది. ఇలా ఉదాహరణ చెప్పుకుంటూ మాట చేత గాని, దెబ్బల చేత గాని, చేతల చేత గాని ఇలా చేయకూడదు అని నాకు ఒక ఐడియా వచ్చింది ఒక స్కూల్లో. చాలా ఆశ్చర్యంగా. మరి ఇంకా దేంతో అయినా బాధ పెట్టొచ్చా అంటే చాలా మంది ఆలోచిస్తున్నారండి. ఒక అమ్మాయి అందండి చూపులతో బాధ పెట్టొచ్చు అని. అమ్మ మంచి తెలియగల పిల్లమ్మని వెంటనే దగ్గర ఒక పెన్ను ఉంటే అమ్మాయికి ఒక పెన్ను తెచ్చి కొత్త పెన్ను, అది చూపులతో మరీ బాధ పెట్టొచ్చమ్మా, కాబట్టి చూపులతో కదా బాధ పెట్టకూడదు. అందుకని ఒక సినిమాలో కూడా ఉంది, చూపులతో చంపేస్తాని అంటే అందరు నవ్వుతారు, కొంచెం అట్రాక్ట్ అవుతారు. అలా వాళ్ళని దారిలో తెచ్చుకొని ఈ నాలుగు మాటల మీద నాలుగు రోజులు నాలుగు ఆ స్కూల్స్కి వెళ్తే సుమారుగా ఒక పదిహేను పద్నాలుగు వందల మంది పిల్లలు కలిశారు. అందరికీ బర్త్డే చాక్లెట్లు ఇస్తూ అన్ని స్కూళ్ళల్లోనూ ఆ వాళ్ళ టీచర్స్ కూడా చాలా అప్రిషియేట్ చేసుకున్నారు. ఆ అప్పుడప్పుడు వచ్చి చెప్తుండండి అని మాస్టర్ అన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇట్లా స్వామి యొక్క ఈ పవిత్రమైనటువంటి జయంతి ఉత్సవాల్ని నా మటుకు నేను ఆ విధంగా ఉపయోగించుకుని ఇవాళ ఉదయం ఇది కూడా పెట్టాను.
ఉన్నటువంటి వాళ్ళ ఆర్ఫన్స్ పిల్లలకి ఆ స్వామి యొక్క ఆ బర్త్డే కేక్ కట్ చేసి బాలసదనంలో ఎంత లడ్డు చేయించుకొచ్చారు ఒక ఆవిడ స్వామి భక్తితో. వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ ఆ స్వీట్ ఇచ్చి భజన భజన చేయించి ఆ పిల్లలండి తొమ్మిదవ సంవత్సరం అక్టోబర్ ఇరవయో తేదీన స్వామి అవతార దినోత్సవం ఉంది కదండి, తాను బాబా అని చెప్పింది. ఆ రోజున మా మందిరంలోకి తీసుకెళ్తే గంట సేపు మేమంతా కలిసి ఎలా భజన చేస్తామో వాళ్ళకి గంట ఎలా కేటాయించేసి వారం రోజులు వాళ్ళ ట్రైనింగ్ ఇచ్చి ఓంకారం దగ్గర నుంచి ఒక హారతి మాత్రం నేర్చుకోలేకపోయారు. ఆ సుబ్రహ్మణ్యం పాట వరకు కూడా వాళ్ళు నలభై నలభై ఐదు నిమిషాలు కార్యక్రమాన్ని చక్కగా వాళ్ళంతా వాళ్లే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వన్ టూ త్రీ ఫోర్ నెంబర్లు ఇచ్చి వాళ్ళని భజన చేయమంటే ముందుగా ఓంకారము, గణేష్ ప్రార్థన, ఆ తర్వాత ముందు గణానాంత్వా గణపతి దాంతో ప్రారంభించి సుబ్రహ్మణ్యం పాట వరకు కూడా కచేరీ చేసినట్టుగా చేశారండి కిందట అక్టోబర్ ఇరవై తారీఖున. ఆ ఆ అనుభవం కూడా వాళ్ళకి వచ్చింది. అదే చేశారు వాళ్ళు కూడా ప్రతి ఆదివారం చేస్తూ ఉంటారు. అనుకోకుండా ఒక ఆయన వచ్చారండి, వెంకటేశ్వరరావు అని, అతను నా క్లాస్మేట్ కూడాను. అతను ఎంతటి వాడంటే అతనికి అదృష్టం, స్వామి తొడ మీద తలపెట్టి ఆనించి కూర్చోగలిగాడండి. స్వామిని గడ్డం పుచ్చుకుని ఆ వాడు ఏదో మాట్లాడే ఆయనతో, వాడికి స్వామి, వాడు నా క్లాస్మేట్ అందుకని వాడు అంటాడు, వాడికి స్వామి ఒక ఒకసారి ఉంగరం ఒకటి ఇచ్చారు, ఒకసారి గడియారం ఒకటి ఇచ్చారు. ఆ అతను వచ్చాడు అని అనుకోకుండా పొద్దున అక్కడికి పొద్దున ఫోన్ చేశాడు. ఎక్కడ ఏం చేస్తున్నారు, రెండు సార్లు ఫోన్ చేసినా పర్లేదు అన్నాడు. ఇంత బాలసదనానికి వెళ్తున్నాను అన్న, నేను వస్తాను అన్నాడు. రమ్మంటే రాడు, మామూలుగా వాడి క్రాక్ అనుకుంటాం ఎవరైనా చూస్తే, రమ్మంటే రాడు. వచ్చాడు, పిల్లలతో కాసేపు మాట్లాడాడు. ఇదమ్మా స్వామి పంపించారు, చక్కగా జరిగిందని వాళ్ళ ఆ పూర్తి అనమాట. ఒక దాన్ని ఏమంటారు, యజ్ఞహోమంలో చివరిలో పూర్ణాహుతి అంటారు చూడండి, ఆ పూర్ణాహుతి పొద్దున జరిగి పూర్ణాహుతి పాట చాలీసా తోటి ఆ అమ్మ పూర్తి చేయించారు. ఈ విధంగా పవిత్రమైనటువంటి రోజు ఒక దీక్షా రోజులుగా గడిచింది. నాకు మంచి అవకాశాన్ని స్వామి ఇచ్చారు. మరి ఈ రోజు ఇందాకే పావు రెండు పావుదక్కు మూడు ఆ ప్రాంతాల్లో మాట్లాడారు, మాట్లాడి చెప్పారు. చాలా ఆనందం. ఇదంతా భగవత్ యొక్క సంకల్పం. ఆ స్వామి ఇచ్చినటువంటి అవకాశాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవడం శక్తి కూడా ఆయన ఇచ్చాడు, మనం సద్వినియోగం చేసుకోవడం కాదు. అలా జరిగిందమ్మా. తర్వాత నాకు మాత్రం చాలా సంతృప్తిగా గడిచినాయి. సాయిరా సాయంత్రం ఉయ్యాల పాటలతోటి పూర్తవుతుంది. ఏడు టు ఆరు దగ్గర నుంచి ఏడున్నర ఎనిమిది వరకు ఉయ్యాల సేవ ఉంటుంది. ఆ సేవకు కూడా వెళ్తాము. మా ఉయ్యాల పాటలు కూడా నాలుగైదు ఉన్నాయి, అవి పాడుకుని పూర్తి చేసుకుంటాం. సాయిరామ్.